కార్యాలయంలో టిడిపి మైనార్టీ నాయకులు మీడియా సమావేశం జరిగింది. మసీదులో ఉన్న ఇమామ్, మౌజన్ లకు గౌరవ వేతనం 90 కోట్ల రూపాయలు రాష్ట్రంలో మంజూరు చేసినందుకు నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు మొయినుద్దీన్, సాబీర్ ఖాన్, జహీర్, నౌషాద్, జాఫర్ భాష, మౌలానా అబ్దుల్ అజీజ్ తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు.
చదివిస్తా మసీదు యొక్క పరిస్థితుల్ని గమనిస్తూ మసీదు యొక్క ప్రాంగణాన్ని జాగ్రత్త చూసేటువంటి ఇమాములు, మౌజన్లకు గౌరవవేతనం ఇచ్చినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. వాళ్ళ గౌరవవేతనం కల్పించినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళకి గౌరవవేతనం ఇవ్వాలా, ఒక గౌరవప్రదమైన చూడాలా అని చెప్పేసి ఆలోచించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కేవలం గౌరవవేతనం ఇవ్వడం కాదు, మసీదు మరమ్మతులకి, ముస్లిం మైనార్టీల స్థితిగతులపై పూర్తి అవగాహన తీసుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కేవలం మాట ఇచ్చిన 24 గంటలలో మొన్న నవంబర్ 11న భారతదేశ మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతి సందర్భంగా మైనార్టీ డే రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమంలో పాల్గొంటూ ఇమాములకు, మౌజన్లకు గత ప్రభుత్వం అన్యాయం చేసింది, మేము వాళ్ళకి గౌరవవేతనం ఇస్తామని చెప్పినటువంటి 24 గంటలలో 90 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ముస్లిం ప్రజానికం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ముస్లిం మైనార్టీల యొక్క పరిస్థితులు పూర్తి చిత్తశుద్ధితో ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రతిసారి కూడా ముస్లిం మైనార్టీకి రావాల్సినటువంటి అన్ని వనరులు సమకూర్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. గత ప్రభుత్వం ముస్లిం మైనార్టీల యొక్క రావాల్సిన అన్ని సంక్షేమాలు తుంగలో తొక్కడమే కాకుండా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కి వచ్చినటువంటి డబ్బులు దారి మళ్లించినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వంలో ముస్లింలకి రావాల్సినటువంటి పూర్తి హక్కులు పూర్వవైభవం కేవలం తీసుకుని వచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే. ముస్లిం మైనార్టీ వ్యవస్థలో ఉన్నటువంటి అతి పెద్ద ఆస్తి వక్ఫ్ బోర్డు. ఈరోజు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గా గత 5 సంవత్సరాలు నిష్పక్షపాతంగా ఒక మేయర్ స్థానంలో ఉండి నెల్లూరు నగర అభివృద్ధిని అసలు నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి హాజీ అబ్దుల్ అజీజ్ గారు. నిష్పక్షపాతంగా పనిచేయాలి, దేవుడి ఆస్తులు కాపాడాలి, ముస్లిం మైనార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆస్తులన్నింటినీ కాపాడగలిగే ఏకైక వ్యక్తి అబ్దుల్ అజీజ్ అని చెప్పి ఆలోచించి ఆయన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గా నియమించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. దానికి అనుగుణంగా
ఆధ్యాత్మిక విలువలు నేర్పిస్తూ జిల్లా తెలుగుదేశం పార్టీ మైనారిటీ విభాగం తరఫున జిల్లాలో ఉండేటువంటి ఇమాములు, మౌజన్లు, ముస్లిం సామాజిక వర్గం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఒక్క కార్యక్రమే కాదు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు దాదాపు 40 సంవత్సరాల చరిత్రలో ముస్లిం కమ్యూనిటీకి రెండు రాష్ట్రాలు కలిసిన సందర్భంలో కానీ, విడిపోయినటువంటి నూతన రాష్ట్రంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్ని కార్యక్రమాలు ఎవరు కూడా ముస్లిం కమ్యూనిటీ చేయడం లేదు అనే దాంట్లో సందేహమే లేదు. మొట్టమొదటిసారిగా హైదరాబాదులో యూనివర్సిటీ నిర్మించినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే, నూతన రాష్ట్రంలో మన 13 జిల్లాల రాష్ట్రంలో కర్నూలులో కొత్త ఉర్దూ యూనివర్సిటీని శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా గతంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా హైదరాబాదు నడిబొడ్డున అసెంబ్లీ ఎదురుగా 11 అంతస్తుల హజ్ భవనాన్ని కట్టి ముస్లిం కమ్యూనిటీకి ఆనాడు అంకితం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఇస్తున్నటువంటి ఇమాములు, మౌజన్ల గౌరవ వేతనాలు కూడా భారతదేశంలో ఏ పార్టీ నాయకుడు కానీ ఏ పార్టీ ముఖ్యమంత్రి కానీ ఇవ్వనటువంటి సందర్భంలో 2015-16లోనే గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కొత్త స్కీమ్ను ప్రవేశపెట్టడం జరిగింది, గౌరవ వేతనాలు. అదేవిధంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పడింది అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అదేవిధంగా ఉర్దూ అకాడమీ ఏర్పాటు చేసిన వక్ఫ్ ఆస్తుల్ని కాపాడడానికి ప్రత్యేకమైనటువంటి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిన అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేశారు. నూతన రాష్ట్రంలో కడపలో ఒకటి, విజయవాడలో ఒకటి, రెండు హౌసెస్ నిర్మాణం చేస్తే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 40-50% పనులు పూర్తయిపోయినా మిగతా పనులు చేయకుండా ఈ సంవత్సరం ఆపేసింది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని షాదీ మందిర నిర్మాణం ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ నియోజకవర్గంలో, ఏ గ్రామంలో, ఏ ఊర్లో అయినా షాదీ మంజిల్ ముస్లిం కమ్యూనిటీకి ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఇటువంటి మంచి కార్యక్రమాలు సామాజిక అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ముస్లిం కమ్యూనిటీ అండగా ఉండాలని కోరుకుంటూ, ఇటీవల కాలంలో గత సంవత్సరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో వక్ఫ్ బోర్డు చైర్మన్ గా నియమింపబడ్డ మాజీ మేయర్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారి సారథ్యంలో తాలిమే హునర్ ఒక